ఓం నమ శివాయ, భం భైరవాయ నమః. ప్రేమస్వరూపులు ఆ శివుని అనుగ్రహంతో అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుణ్ణి, భైరవుణ్ణి ప్రార్థిస్తూ శివతత్వం గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే మనం ఇప్పుడు శివుణ్ణి ఎలా ఆరాధించాలి? మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను, శివుణ్ణి నేచర్తో ఎలా కనెక్ట్ చేశారు. ఇంకా చాలా ఉంది మనం చెప్పుకుంటూ పోతే. అయితే ప్రతి మనిషి కూడా తన జీవితంలో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే సౌఖ్యాన్ని మనం ఈ లోకంలో పొందాలని చూస్తాం, కానీ మోక్షాన్ని ఏ మనసైనా మోక్షం కోసం ఆలోచిస్తున్నామా? ఆ శివానుగ్రహం కోసం ఆలోచిస్తున్నామా? ఇలాంటి ప్రశ్నలు వేసుకుంటే ఇక్కడే మనం సౌఖ్యం కంట ఈ రోజుల్లో చాలా కష్టాలనే చాలామంది అనుభవిస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే ఒక మనిషి తను టార్గెట్స్ ఏవో పెట్టుకోవటం, ఈ టార్గెట్స్ అన్నీ పెట్టుకొని ఒక్కొక్కసారి అచీవ్ అవ్వటం, కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అవ్వటం, ఇలాంటప్పుడు కొంతమంది బీభత్సంగా అప్పులు చేయటం, ఆ అప్పుల్ని తీర్చలేకపోవటం, అలాగే పిల్లలు సక్రమంగా లేకపోవటం, కెరీర్లో సరైనటువంటి ప్రోగ్రెస్ లేకపోవటం, ఇలా అనేక రూపాల్లో అందరూ కూడా ఏదో ఒక విధమైనటువంటి బాధలను అనుభవిస్తూ ఉంటారు. అయితే మనం శివుణ్ణి ఆరాధించటం వలన ఈ బాధలన్నీ తొలగిపోతాయా? ఒక్క మాట మాత్రం నిజమండి, కుంభవృష్టిగా పడుతున్న వర్షాన్ని కూడా ఆపగలిగే శక్తి, మనకి గొడుగు పట్టి ఆపగలిగే శక్తి ఆ పరమేశ్వరుడికే ఉంటుంది. అందుకే ఆయన పంచముఖాల ద్వారా పంచభూతాలని ఓం నమ శివాయ అనేటువంటి మంత్రంలో ఈ పంచభూతాలని కూడా ఆయన ఇమిడ్చుకున్నాడు. కాళభైరవ స్వరూపంలో ఆ శివుడు మనకి భయాన్ని కూడా పోగొడుతున్నాడు, మనలో నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేస్తూ ఉంటాడు. ఇదంతా ఎవరికి జరుగుతుంది అంటే ఆ శివుడిని మనస వాచ కర్మన ఆరాధించే వాళ్ళకి మాత్రం. అందుకే మనం ఇక్కడ ఒక శివపురాణంలో ఒక చిన్న కథను చెప్పుకుందాం. ఎందుకంటే పూర్వం సనత్కుమారుడు ఆయన ఆకాశ మార్గం ద్వారా ప్రయాణం చేస్తూ ఉంటే అక్కడ పరాశర మహర్షి ఒక చోట ఉండి తపస్సు చేయటం ఆయనకు కనిపించింది. వెంటనే ఈ సనత్కుమారుల వారు కిందకు వచ్చి పరాశర మహర్షిని అడుగుతారు, ఏమిటి స్వామి మీరు తపస్సు చేస్తూ ఉన్నారు అని. అప్పుడు ఈ ఋషి చెప్తాడు, నేను ఒక అధ్యాపకుడిగా, ఒక ఆచార్యుడిగా ఎంతోమంది శిష్యులకు విద్యాబోధన చేశాను, కానీ మోక్ష సాధన మాత్రం నాకు ఇంకా లభించలేదు. ఈ మోక్ష సాధన కోసమే శివుడిని ప్రత్యక్షం చేసుకోవటానికి ఈ తపస్సు చేస్తున్నాను, వారిని ప్రసన్నం చేసుకోవాలనేటువంటి తపనతో ఇక్కడ కూర్చొని తపస్సు చేస్తున్నానని చెప్పేసి ఈ ఋషి చెప్తాడు. అప్పుడు సనత్కుమారుడు పూర్వం నందీశ్వరుడు ద్వారా ఈ సనత్కుమారుడికి ఒక జ్ఞానోదయం అవుతుంది. పరమేశ్వరుడు ఒక తపస్సు చేత మాత్రమే ప్రసన్నుడు కావడు, ఆయన అనేక రూపాలలో, ఆయన అనేక విధాలుగా ఆయన్ని ప్రసన్నం చేసుకోవచ్చు. అదే ఇక్కడ మనం చెప్పుకోబోతున్నాం. ఆయన ఏం చెప్తాడంటే, మొదటిది మననం, రెండవది శ్రవణం, మూడవది కీర్తనం. ఈ మననం ద్వారా, శ్రవణం ద్వారా, కీర్తనం ద్వారా ఎవరైతే ఆ నీలకంఠుడిని, ఆ పరమేశ్వరుణ్ణి, ఆ ఉమామహేశ్వరుణ్ణి ధ్యానిస్తారో, ప్రార్థిస్తారో వారికి తప్పకుండా అన్ని కష్టాలు తొలగించి ప్రసన్నున్న చేసి మోక్ష సాధన కూడా ఇస్తాడని చెప్పేసి ఈ సనత్కుమారుడు వారు చెప్తాడు. అందుకే మనం ప్రస్తుత పరిస్థితుల్లో ఈ మూడు కూడా మనం చేయగలం. మానవాళి మననం చేయగలం. మననం అంటే ఏమిటి అంటే శివమంత్రాలను ప్రార్థించటం. మనకి శివగాయత్రి కానీ, అంటే రుద్రగాయత్రి, తత్పురుషాయ విద్మహి మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్, ఒక అద్భుతమైనటువంటి మంత్రం. ఇలాగా శివునికి సంబంధించి అనేకమైనటువంటి మంత్రాలు మనకున్నాయి. ఈ మంత్రాలు మనం నిరంతరం చాంట్ చేసినట్లయితే ఆయనకు మనం ఎప్పుడూ కూడా ఆయన ఒక ప్రార్థన ఈ మంత్రాలతో చేసుకోవచ్చు. అలాగే శివునికి సంబంధించి కొన్ని గ్రంథాలు, శివపురాణం కావచ్చు, అనేకమైనటువంటి, ఎందుకండి మన వేదాలు కూడా శివుడే దేవాది దేవుడు అని చెప్తున్నాయి.
నాలుగు వేదాల్లో కూడా శివుని గురించి మాత్రమే ఉంది, మరి ఏ దేవుని గురించి ప్రస్తావన లేదు. అందువలన శివుణ్ణి మీరు ఏ మంత్రం ఉచ్చరించినా, ఆయనకు సంబంధించినటువంటి ఎలాంటి గ్రంథాన్ని చదువుకున్నా అది వారికి మననం చేసినట్లే. ఇక శ్రవణం అంటే ఏమిటి? శివుని గురించి ఎవరైనా చెప్పేటప్పుడు ఒక పార్వతీ కళ్యాణం కావచ్చు, ఒక శివుని గురించి ఒక అద్భుతమైనటువంటి విశేషాలు కావచ్చు, లేదంటే శివస్వరూపాలైనటువంటి మహాకాళ భైరవుడు కావచ్చు, అష్టభైరవులు కానీ ఏదైనా సరే ఆ శివుని అనేక రూపాంతరాల్లో ఉన్నటువంటి కథలు మనం ఎవరైనా గురువులు చెప్పినప్పుడు శ్రద్ధగా వినటం, అది కూడా శ్రవణం. అలాగే శివభక్తులైనటువంటి నాయనార్లు, ఆ నయనార్ల యొక్క కథలు కూడా మనం విన్నట్లయితే మనకి ఆ శివుని యొక్క ఆ ఆర మనలో ప్రవేశిస్తుంది. జీవుడే శివుడు కదా. ఎప్పుడూ కూడా నిరంతరం కూడా మనం శివధ్యానంలో ఉండటం అంటే ఆయన గురించి, ఆయన భక్తుల కథలు కూడా మనం వినటం. ఇక కీర్తన మరొకటి ఏమిటి? మూడవది కీర్తన. శివుని గురించి మనం భజన అంటే పాటలు పాడటం, భజనలు అంటే సామూహికంగా చేయటం. అలాగే మనం పూజ గదిలో ఉండేటప్పుడు ఆయన కోసం కీర్తనలు పాడుకోవటం, ఆయన గురించి పది మందికి తెలియజేయటం. ఎక్కువగా మనం సామూహికంగా భజనలు అవి శివుని గురించి చేసినట్లయితే ఈ శివతత్వాన్ని వారి యొక్క మనకు అనేకమైనటువంటి ఆ శివునికి సంబంధించినటువంటి శివాష్టకం కావచ్చు, ఏదైనా హరహర మహాదేవ శంభో శంకర, శివశివ శంభో హరహర మహాదేవ, ఇలా మనం అనేకమైనటువంటి శివునికి సంబంధించినటువంటి పాటలు ఈ భజనల రూపంలో మనం పాడడం ద్వారా కూడా, ఆయన కీర్తనలు చేయటం ద్వారా కూడా అతన్ని ప్రసన్నం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, పరమేశ్వరుణ్ణి ధ్యానించటం అంటే ఆయన గురించి మీరు తెలుసుకున్నది, మీరు అనుభవించినది పది మందికి తెలియచేయటం. మనం ఆ పరమేశ్వరుని ధ్యానించటంలో, పరమేశ్వరుని గురించి కీర్తనలు పాడటంలో ఇంట్లోనే కూర్చోనక్కర్లేదు, బయటకు కూడా వచ్చి చక్కగా సంకీర్తనల ద్వారా ఉదయాన్నే కూడా వారి కీర్తనలు వీధి వీధిన ప్రచారం చేయొచ్చు, వీధి వీధిన పాడుకుంటూ వెళ్ళొచ్చు. ఆ మధురమైనటువంటి ఆ ఆ శివనామ స్మరణ మనం పాడటమే కాదు, విన్నవాళ్ళ జీవితాలు కూడా తరిస్తాయి. అంటే మీరు పుణ్యాన్ని పొందటమే కాదు, పది మందికి అందిస్తూ ఉన్నారు.
ఇలా మీరు ఈ మూడిటి ద్వారా అంటే మననం, శ్రవణం, కీర్తనం ద్వారా ఆ శివుడిని చాలా త్వరగా ప్రసన్నం చేసుకోవచ్చని ఈ సనత్కుమారుడు పరాశర మహర్షి వారికి చెప్పారు. ఇప్పుడు మనకి ఈ కాలంలో ఇది అద్భుతమైనటువంటి ఒక శబ్దంగా మనకి పనిచేస్తుంది. మనందరం కూడా కుంభవృష్టి లాంటి కష్టాలు పోగొట్టడానికి గొడుగు పట్టేటువంటి ఆ శివుడిని, ఆ పార్వతీ పరమేశ్వరుణ్ణి, ఎందుకంటే పార్వతీదేవి శక్తి కదండి శివుడు, మనం అందరినీ ధ్యానించి, వారిద్దరినీ ధ్యానించి, వారి గురించి కీర్తనం చేసి అద్భుతంగా మనం వారిని ప్రసన్నం చేసుకుందాం. అలాగే మన వీడియోలకి మీరు మంచి కామెంట్స్ చేయండి. మీకు ఏదైనా సందేహాలుంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను మీ సందేహాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. శివభక్తులందరూ కూడా మీరు ఈ వీడియోలను బాగా ప్రచారం చేయటం, ప్రతి ఒక్కరూ లైక్ చేయటం, ముఖ్యంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భైరవ శక్తి ఛానల్ని పది మందికి కూడా మన వీడియోలు షేర్ చేయండి. మీరు ఎంతగా ముందుకు తీసుకువెళ్తే అన్ని మంచి విషయాలు చెప్పుకుందాం. ముందు ముందు అద్భుతాలని మీరే చూడబోతూ ఉంటారు. హర్ హర్ మహాదేవ శంభో శంకర. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.